రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రెండు వేరువేరు కేసుల్లో రెండు పాయింట్ ఐదు లీటర్ల హాష్ ఆయిల్, మూడు పాయింట్ ఎనిమిది కిలోల గంజాయి చాక్లెట్లను అధికారులు సీజ్ చేశారు. ఎల్బీ నగర్లోని సిపి కార్యాలయంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఆంధ్ర రాష్ట్ర సరిహద్దుల నుండి గంజాయిని అడ్డదారిలో తెలంగాణ రాష్ట్రానికి తరలిస్తూ లక్షలాది రూపాయలకు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు చాకచక్యంగా పట్టుకొని వారి నుండి రెండున్నర కేజీల హాష్ ఆయిల్, మూడున్నర కేజీల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. బీహార్ రాష్ట్రం సమస్తిపూర్, సీమాంధ్ర జిల్లాల నుండి సంతోష్ కుమార్, వీరేందర్ సింగ్లు అక్కడ తక్కువ ధరకు కొనుగోలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నవరం నుండి తెలంగాణకు సరఫరా చేస్తూ లక్షలాది రూపాయలకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. డబ్బు సంపాదనే ధ్యేయంగా ఎంచుకున్న వీరు గతంలో కూడా పలుమార్లు గంజాయి సరఫరా చేస్తూ పలు కేసులలో నిందితులుగా ఉన్నారు. వీరిపై పీడీ యాక్ట్ నమోదు చేయటం జరుగుతుందని సిపి సుధీర్ బాబు వెల్లడించారు. ఈ మధ్య గంజాయి చాక్లెట్లు పాపులర్ అవుతున్నాయని అన్నారు. దీనిపై ఇంకా తదుపరి విచారణ చేపడతామని కమిషనర్ వెల్లడించారు.
కమిషనరేట్ పోలీస్ తరఫున కృతజ్ఞతలు. వినాయక చవితి, మిలాద్ అన్ని ప్రశాంతంగా జరగడంలో మీరు ప్రెస్ మిత్రులు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. ఆ, మాకు పాజిటివ్ ఇన్పుట్స్ ఇవ్వడము, ఆ, అంతేకాకుండా ఇష్యూస్ను ఎక్కువ కాంప్లికేట్ కాకుండా అందరితో మాట్లాడి అన్ని పీస్ కమిటీ మెంబర్స్తో కానీ, లేదంటే కమ్యూనిటీ ఎల్డర్స్తో కానీ, ఆర్గనైజర్స్తో కానీ, గణేష్ ఉత్సవ కమిటీతో కానీ మీరు అందరూ కోఆర్డినేషన్ ఉంటూ మాతో రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉన్నారు. దానివల్ల ఆ, మంచిగా ప్రశాంత వాతావరణంలో ఆ, మనము గణేష్ ఇమర్షన్ తర్వాత మిలాద్ సెలబ్రేషన్స్ చేయడం, ఆ, ఇది హైదరాబాద్ యొక్క ప్రత్యేకతను మళ్ళీ ఒకసారి చాటి చెప్పాము. ఆ, దీని అందరికీ ఫస్ట్ మా అధికారులు మీ అందరికీ ఆ, ఆ, ఇంతగా కోఆపరేట్ చేసినందుకు ఆ, మీకు బెస్ట్ విషెస్. ఫ్యూచర్లో అలానే చేయాలని తర్వాత కృతజ్ఞత కూడా తెలియజేస్తున్నారు. ఈ ప్రెస్ మీట్లో ఒక టూ ఇంపార్టెంట్ బ్రేక్ త్రూస్ మన ఎస్ఓటి ఆపరేషన్స్లో జరిగాయి. ఒకటేమో హాష్ ఆయిల్ ఇక్కడ బయట నుంచి ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నటువంటిది, అది సీజ్ చేయడం జరిగింది. ఇంకోటేమో గాంజా చాక్లెట్స్. ఈ గాంజాయి ఆ, బీహార్ నుంచి తీసుకొచ్చి సమస్తీపూర్, ఆ, అక్కడి నుంచి సీతామఢి, ఆ రెండు జిల్లాల నుంచి ఆ, ఉన్నటువంటి ఆ ప్లేసెస్ నుంచి తీసుకొచ్చారు. ఆ నేరస్తును కూడా మీకు ఆ, ఇందాక ఇంట్రడ్యూస్ చేశాం. ఆ, ఈ మొత్తము ఆ, దాంట్లో ఫస్ట్ will discuss about ఈ సీజర్ అయిన దాన్ని ప- ఈ ఈ హాష్ ఆయిల్ని ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో చేసి అమ్మకానికి పెడుతున్నారు. వాళ్ళు తెచ్చేది కొనుక్కొని వచ్చేది తక్కువ రేట్లో ఉన్నది, ఇక్కడికి వచ్చింది అక్కడ కొన్ని వందల్లో ఉన్నది, ఒక వెయ్యి రూపాయల్లో ఉన్నది ఇక్కడ ఒక టూ ల్యాక్స్ వరకు కూడా టోటల్ ఈ క్వాంటిటీని అమ్మే లోపల వాళ్ళు సంపాదించగలుగుతున్నారు. పదివేలు ఉన్నది టూ టూ ల్యాక్ రూపీస్, లేకుంటే వెయ్యి ఉన్నది లక్ష, అట్లా కన్జ్యూమర్ యొక్క డిమాండ్ పెడ్లర్ ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఇలా చేస్తున్నాడు. ఈ రకంగా చిన్న చిన్న వీటి డబ్బాల్లో పెట్టి అమ్మడం జరుగుతుంది. సో ఇలా వాళ్ళ రూమ్లో ఉండి ఆ రూమ్లో ఉన్న దాంట్లో మేము సీజ్ చేసినాము ఈ ఫోటోగ్రాఫ్. అది రెండుటిని మీకు చెప్తున్నాం. ఇందులో ముఖ్యంగా ఐదుగురు నేరస్తులు ఉన్నారు. ఈ హాష్ ఆయిల్ వచ్చేది ఈ వైజాగ్ నుంచి మనకు వచ్చింది. దీంట్లో రంజిత్ కుమార్, ఇతను పెడ్లర్, దాని తర్వాత డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇంతకుముందు వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎక్సైజ్ పోలీస్ వీళ్ళను అరెస్ట్ చేశారు. దాంట్లో మళ్ళీ ఆ నేరం చేస్తూ పట్టుబడ్డది ఇది మూడవసారి నేరం చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు పట్టుబడ్డారు. దీంట్లో ఈ పెడ్లర్స్ ఉంటూనే నితిన్ అండ్ ఈ రంజిత్ కుమార్, రంజిత్ కుమార్ అలియాస్ నిఖిల్ అనే పేరు కూడా ఉంది. వీళ్ళు తీసుకొస్తూ పెడ్లర్గా ఉంటూ ఇక్కడ కన్జ్యూమర్గా ఉంటూ అమ్మడం చేస్తున్నారు. ఇది అన్నవరం నుంచి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొస్తున్నారు. అంతేకాకుండా ఇంకో ఈ నరేందర్ అండ్ సాయి కృష్ణ, ఈ నలుగురు నేరస్తులు కూడా మనము పట్టుకోవడం జరిగింది. టోటల్గా వీళ్ళ ద్వారా మనము three point two point three K G of hash ఆయిల్ను seize చేయడం జరిగింది. దీన్ని కన్జ్యూమర్ డిమాండ్స్ పైన, కన్జ్యూమర్ యొక్క పేయింగ్ కెపాసిటీ పైన, వాళ్ళకు ఉన్నటువంటి రిలేషన్స్ పైన ప్రైస్ వేరీ అవుతుంటుంది, ఎక్కువ తక్కువ చేస్తారు. బట్ అక్కడ మనకు ఒక సెవెంటీ థౌజండ్ రూపీస్ కొన్నది ఒకసారి దాన్ని టూ ల్యాక్స్కి అమ్మారు, ఒకసారి త్రీ ల్యాక్స్కి అమ్మారు, టెన్ థౌసండ్ ఉన్న కూడా మోర్ దెన్ ల్యాక్ అమ్మారు. అట్లా ఎనీ టైం మల్టిప్లై చేస్తూ అమ్మడం జరుగుతుంది వీళ్ళు. బట్ అంటే గణేష్ సెలబ్రేషన్ భాగం కాదు, ఆ టైంలో కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి, but not connected to Ganesh. Internal వాళ్ళ ఇద్దరి మధ్యలో అంతేగాని గణేష్ ప్రొసెషన్లు కానీ మిలాద్ ప్రొసెషన్లు కానీ జరగలేదు. చిన్నవి అక్కడెక్కడ ఒకటి రెండు స్మాల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి పెద్ద కేసు లాగా మనం అనుకోవడం లేదు. అది చూస్తున్నాము, వెరిఫై చేస్తున్నాము. అది చిన్న దాంట్లో ఉన్నది. మీరు భగత్ సింగ్ నగర్ చెప్తున్నారా?
తెలుగుతోట కాలనీలో ఎమ్మెల్యే అనుచరుడు ఒక ఆయన దాడి చేసిండని కంప్లైంట్ ఇచ్చింది.
That is will will be verifying it. So
అతని మీద ఆల్రెడీ ఎల్బీ నగర్లో చాలా కేసులు ఉన్నాయి. అసలు రౌడీ షీటర్ లాగా బిహేవ్ చేస్తున్నారు, చర్యలు తీసుకోలేదు, ఇప్పుడైనా తీసుకుంటారా లేదా?
will certainly do it and will inform you on this. Certainly we do it.
వైతాళ నేరాలు చేస్తున్నారు. పోలీసు వ్యవస్థ గౌరవం భయం లేకుండా.
మహిళల మీద దాడి చేయడం, అది కూడా అంతరానికి కూడా చిన్నపిల్లలను కూడా దాడి చేయడం అనేది ఏ రకమైన
ఈ సందేశం అయితే ఇప్పుడు ఇచ్చాను. ఇది ఇది కానివ్వండి, will look into that. అది పట్టుకున్నా మళ్ళీ మీకు చెప్తాను నేను. Okay, thank you.
sir, ఇది Ranjith Kumar three times offence చేసిరంటారు.
అవును,
ఇతని మీద మన పీడీ యాక్ట్ నమోదు చేశారు సార్, అంటే రిపీటెడ్ గా చేస్తారు.
ప్రీవియస్ కేసెస్ మీద మేము ప్రీవియస్ కేసెస్ మీద మేము కోర్టు వారికి రిమాండ్ చీటీలో ఇస్తున్నాము. ఇచ్చిన తర్వాత మేము అన్ని కేసెస్ బట్టి మేము చేస్తాం పీడీ యాక్ట్.
Sir, last time మీకు.